హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మన వీడియో వచ్చేసి పొనగంటి ఆకు. దీని గురించి మీకు తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు తెలుసుకోండి. ఈ పొనగంటి ఆకు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మా ఇంట్లో అయితే చాలా అయింది. ఇది పల్లెటూర్లలో చాలా దొరుకుతుంది, కానీ దాని విలువ అందరికీ తెలియదు. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. సిటీలో మాత్రం దీన్ని కొనుక్కొని తింటారు. ఇది చాలా ఉపయోగకరమైనది. మనకు ఇది కనిపించినప్పుడు కూరలో కానీ పప్పు కానీ చేసుకొని తింటే చాలా మంచిది. ఇది హెల్త్కు, కంటికి చాలా మంచిది. అలాగే షుగర్ ఉన్న వాళ్ళు ఇది తింటే మాత్రం చాలా తగ్గుతుంది. మలబద్ధకం ఇలా చాలా రోగాలకు ఇది చాలా మంచిది. కంటి చూపు మంచిగా ఉంటుంది ఇది తింటే. మాకైతే ఈ వర్షాకాలంలో చాలా అవుతుంది పొనగంటి ఆకు. నేనైతే పప్పు చేస్తాను, ఫ్రై చేస్తాను. ఇలా చేసి పిల్లలకు పెడితే మనం కూడా తింటే చాలా మంచిది. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి పొనగంటి ఆకుతో. జీవక్రియ, వీర్య కణాలలోని లోపాలను సరిచేస్తుంది. టేబుల్ స్పూన్ ఆకు ఆకుల రసంలో వెల్లుల్లి కలిపి తీసుకుంటే దీర్ఘకాలిక దగ్గు, ఆస్తమా వ్యాధులు తగ్గుతాయి. కంటి చూపు తగ్గకుండా చేస్తుంది. ఇతర నూనెలతో కాకుండా ఆవు నెయ్యితో పొనగంటి కూర వంటకాలలో వండి తింటే మంచిది. వైరల్ బ్యాక్టీరియా కారణంగా తలెత్తే జ్వరాలను నివారిస్తుంది. వీటి ఆకులను కాసేపు కళ్ళపై పెట్టుకుంటే కంటి కలకల, కంటి కురుపులు తగ్గుతాయి ఫ్రెండ్స్. మీరు ఇలా చేస్తారు కదూ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.